అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అల్లుడు గారు. ఈ కథను రచించిన వారు భూమి గారు. ఏమండోయ్, అల్లుడు గారి దగ్గర నుంచి ఫోన్ అనుకుంటా చూడండి అంటూ సెల్ ఫోన్ని భర్త రాఘవయ్య గారికి ఇచ్చింది. దాన్ని అందుకొని ఆన్ చేసి, హలో బాబు, బాగున్నారా, పిల్లలు బాగున్నారా అని అడిగాడు. అవతల నుంచి రాహుల్, మేము బాగున్నాం మామయ్య గారు, మీరెలా ఉన్నారు అని అడిగాడు. మేమందరం క్షేమంగానే ఉన్నాం అని సమాధానమిచ్చారు రాఘవయ్య గారు. ఏం లేదు మామయ్య, నేను వచ్చే శనివారం ఢిల్లీకి క్యాంప్కి వెళ్ళవలసి వస్తుంది. పిల్లలకు ఎగ్జామ్స్, అందుకని కాస్త వీలు చూసుకొని ఒక పది రోజులు మీరు అత్తయ్య గారు హైదరాబాద్ రావడానికి కుదురుతుందేమోనని ఫోన్ చేశాను అన్నాడు. రాఘవయ్య గారు అల్లుడు పరిస్థితిని అర్థం చేసుకొని వెంటనే అలాగా బాబు, తప్పనిసరిగా వస్తాం అని చెప్పాడు. సరే మావయ్య, నేను ట్రైన్కి రిజర్వేషన్ చేయిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఏమంటున్నారేమిటి అల్లుడు గారు, పిల్లలు బాగున్నారు కదా కుతూహలంగా అడిగింది జానకమ్మ. అంతా బాగానే ఉన్నారు. అల్లుడు గారు ఢిల్లీకి ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్తున్నారట. పిల్లల దగ్గర ఒక పది రోజులు ఉండటానికి మనల్ని రమ్మంటున్నారు. నేను సరేనన్నాను అన్నారు. అయ్యో పాపం, అల్లుడు గారు అంత ఇబ్బంది పడుతూ అడగాల? అల్లుడు తరపున తల్లిదండ్రులు కూడా లేరు సమయానికి ఆదుకోవడానికి. అన్నీ మనమే కదా చూడవలసింది. దేవుడు లాంటి అల్లుణ్ణి పిల్లల్ని ఒంటరి చేసి వెళ్ళిపోయిన పెద్ద కూతురు సరోజనని తలుచుకొని గతం గుర్తుకు వచ్చి తనకు తెలియకుండానే కన్నీళ్లు వరదలా తన్నుకు వచ్చాయి. దేవుడు తమకు రత్నాల్లాంటి ముగ్గురు ఆడపిల్లల్ని ఇచ్చాడు. పిల్లలు ఏనాడు తమకు చిన్న ఇబ్బంది కూడా లేకుండా చదువు సంధ్యల్లో ముందుండేవారు. తమ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా వారి స్వశక్తితో కష్టపడి చదువుకున్నారు. అనుకోకుండా సరోజకు రాహుల్ సంబంధం కుదరడం, పెళ్ళవడం, సరోజకు పెళ్ళైన ఏడాదికే రమ్యకు కూడా సంబంధం ఖాయం అవడంతో చాలా వ్యయప్రయాసాలు పడి ఇల్లు తనఖా పెట్టి అప్పు చేసి ఉన్నంతలోనే ఘనంగానే ఇద్దరు ఆడపిల్లల బాధ్యతను నిర్వర్తించుకున్నారు. రాహుల్, సరోజ ఇద్దరు మగపిల్లలతో హైదరాబాద్లో మంచి ఉద్యోగం చేస్తూ హాయిగా ఉంటున్నారు అని అనుకుంటున్న సమయంలో విధి వికటించి యాక్సిడెంట్ రూపంలో సరోజనను మృత్యువు వెంటాడింది. అది తన కళ్ళ ముందరే జరిగిన ఘోరం. పోయిన ఏడాది పండుగకని సరోజ పిల్లలు మాత్రమే వచ్చారు. అల్లుడికి సెలవు దొరకక రాలేదు. షాపింగ్ అని ఆటోలో వెళ్తుంటే ప్రమాదవశాత్తు వెనక నుంచి వచ్చిన లారీ ఢీకొట్టడంతో ఆటో తిరగబడి సరోజ ప్రాణం పోయింది. తను గాయాలతో బతికి బయటపడింది. ఎన్నోసార్లు అనుకుంది, తన ప్రాణం పోయి కూతురు బతికితే ఎంత బాగుండేది అని.
సరోజ చనిపోయి ఏడాది దాటింది. అప్పటి నుంచి అల్లుడు ఇద్దరు పిల్లల్ని కంటికి రెప్పలా తల్లి లేని లోటు తెలియకుండానే పెంచుకుంటున్నాడు. మంచి మనసున్న అల్లుడు వేరే పెళ్లి ఆలోచన అనేది లేకుండా పిల్లల్ని చూసుకుంటున్నాడు. రాహుల్కి ముగ్గురు అక్కలు ఉన్నారు. వాళ్ళు తమ్ముడికి మళ్ళీ పెళ్లి చేయాలని ఎన్నో సంబంధాలు చూస్తూ డబ్బున్న వాళ్ళు కట్న కానుకలు లక్షల కొద్దీ ఇస్తామంటున్నారని చెబుతున్నా వాళ్ళ మాటలకు సమాధానం చెప్పకుండా పిల్లల్ని అంటిపెట్టుకుని ఉంటున్నాడు. అల్లుడి మంచితనాన్ని తలుచుకుంటూ స్టవ్ మీద టీ పెట్టడానికి పాలు పెట్టి కళ్ళ వెంబడి ఉబికి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంది. రాఘవయ్య, జానకమ్మ పిల్లల్ని చూసుకోవడానికి హైదరాబాద్ వెళ్లారు. అమ్మమ్మ తాతయ్య వచ్చిన సంబరంతో పిల్లలు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పిల్లలు సంతోషంగా ఉండడం చూసి రాహుల్ ధైర్యంగా క్యాంప్కి ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఉదయాన్నే పిల్లల్ని లేపి బ్రష్ చేయించి, స్నానం చేయించి, బట్టలు వేసి, టిఫిన్ రెడీ చేసి తినిపించి, పాలు తాగించి, లంచ్ బాక్సులు రెడీ చేసి పెట్టేసరికి స్కూల్ బస్సు రావడంతో పిల్లల్ని పంపించింది. జానకమ్మ ఇంటిని సర్దిపెట్టి వచ్చి రాఘవయ్య గారితో మాటలు కలిపింది. అల్లుడు గారిని చూస్తే చాలా బాధగా ఉందండి. ఆడదిక్కు లేకుండా పిల్లల్ని ఇంటిని చూసుకోవడం మాటలా నాకే ఎంతో కష్టంగా అనిపించింది అంది. అవును జానకి, పాపం ఇంత చిన్న వయసులో భార్య లేకపోవడం, ఇటు పిల్లల పని అటు ఆఫీస్ పని చేసుకోవడం చాలా కష్టమైన పని. అయినా ఏం చేస్తాం, విధి మనతో మన పిల్లలతో ఆడుకుంటుంది. పెద్దది సరోజ అర్ధాయుష్తో మనకు దూరం అయ్యింది. అది మర్చిపోకముందే పెళ్ళైన ఐదేళ్లకే రెండో పిల్ల రమ్య జీవితం మోడువారిపోయింది. ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసేసి మన బాధ్యత నిర్వర్తించేశాం అని అనుకున్నాం. కానీ మనం ఒకటి తలిస్తే విధి ఒకటి తలుస్తుంది. లేకపోతే పెళ్ళైన ఐదేళ్లకే చిన్నల్లుడు గుండెపోటుతో చనిపోవడం, తల్లి పిల్ల మన పంచన చేరటం, ఏమిటో ఈ కష్టాలు భరించడానికే మనం ఇంకా బతికి ఉన్నామా అనిపిస్తుంది అని బాధగా విచారంగా అన్నారు రాఘవయ్య. జానకమ్మ దుఃఖాన్ని గుండెల్లోనే అదిమి పట్టుకొని, జరిగిన దానికి మనం బాధపడ్డం తప్ప ఏమి చేయగలం చెప్పండి, మీరు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకండి అని ఓదార్చుతూ, రమ్యకి ఏం పర్వాలేదండి, మనం ఉన్నాం కదా ఏ లోటు రాకుండా చూసుకోవడానికి. కానీ పాపం అల్లుడు గారిని పిల్లల్ని చూస్తేనే బాధగా అనిపిస్తుంది అంది. అవును మరి, రెండో పెళ్లి చేసుకోమంటే అల్లుడు ససేమిరా అంటున్నాడు. అల్లుడు గారి ఆలోచన కూడా సరి అయిందే కదండి. వచ్చేది పిల్లల్ని సరిగ్గా చూస్తుందో లేదో తెలియదు కదా. సరే ఆ మాటకేం గాని ఎలాగోలాగా చిన్నదాని పెళ్లి కూడా చేసేస్తే మన బాధ్యత తీరిపోతుందండి. అవునులే, కానీ అప్పుడే దానికి తొందర ఏముంది అన్నాడు. భలేవారే, మీరు చూస్తే రిటైర్ అయిపోయారు. అప్పో సొప్పో చేసి దాన్ని ఒక అయ్య చేతిలో పెట్టేస్తే అయిపోతుంది. అయినా దాని గురించి ఏం బెంగలేదులేండి, బాగా చదువుకుంది, పైగా ఎర్రగా బుర్రగా అందంగా ఉంటుంది.
కాస్త కష్టపడి దాన్ని ఒక మంచివాడి చేతిలో పెట్టేస్తే మన గుండెల మీద భారం దిగిపోతుందిలేండి. ఈ రోజుల్లో మంచివాడో చెడ్డవాడో ఎలా తెలుస్తుంది? మొన్నటికి మొన్న ఒక సంబంధం చూస్తే ఏమైంది? నాకు తెలిసిన స్నేహితుడు చెప్పబట్టి వాడికి ఇదివరకే రెండు పెళ్ళిళ్ళు అయ్యి విడాకులు తీసుకున్నాడని, అందుకే కాని కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటామన్నారని, పైగా చెడు అలవాట్లు కూడా ఉన్నాయని, సరైన ఉద్యోగం కూడా లేదని తెలిసింది. లేకపోతే బంగారం లాంటి స్వప్న బతుకును నాశనం చేసేవాళ్ళం అన్నాడు. అవునండి నిజమే, దేవుడి దయ వల్ల ఆ గండం నుంచి తప్పించుకున్నాం, లేకపోతే ఆ ఊబిలో పడిపోయేవాళ్ళం అని ఏదో ఆలోచన వచ్చిన దానిలా, ఏమండి నాకొక ఆలోచన వచ్చింది, చెప్పమంటారా? చంకలో పిల్లని పెట్టుకొని ఊరంతా వెతికినట్లుంది. మంచివాడు, మంచి ఉద్యోగం చేస్తున్న మన అల్లుడి కన్నా గొప్పవాడిని మనం స్వప్నకి ఎన్ని లక్షలు పెట్టినా తేలేం. పైగా పిల్లల్ని కూడా మన స్వప్న బాగా చూసుకుంటుంది, అది కూడా సుఖపడుతుంది అంది. రాఘవయ్య కూడా ఆ ఆలోచన మంచిగానే అనిపించింది. నీ ఆలోచన బాగానే ఉంది, అమ్మాయి ఇష్టపడుతుందో లేదో అన్నాడు అనుమానంగా. భలేవారే మీరు, మన పిల్లల సంగతి మీకు తెలియదా? మనం ఎలా చెప్తే అలా వింటారు. అల్లుడు గారు వచ్చాక ఆయన నిర్ణయం ఏమిటో తెలుసుకుందాం అంది. రాఘవయ్య ఆలోచనలో పడ్డాడు. జానకి చెప్పింది నిజమే. చిన్న గుమస్తా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. తన తాహతుకు మించి ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేశాడు. ఇంకా ఆ అప్పులు తీరనే లేదు. ఇప్పుడు స్వప్న పెళ్ళి అంటే కొద్దో గొప్పో డబ్బు అవసరం. లక్షలు లేనిదే ఎవరూ ముందుకు రావడం లేదు. ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు కష్టాలు బాధలతో తామిద్దరూ అనారోగ్యంతో క్షీణించిపోయారు. ఇలాంటి కష్టకాలంలో అన్నీ తెలిసిన అల్లుడికి స్వప్ననిచ్చి పెళ్లి చేయడం తప్పు లేదనిపించింది. స్వప్న కన్నా కాస్త పెద్దవాడైనా మంచివాడు కాబట్టి పిల్ల సుఖపడుతుంది అనుకుంటూ నిద్రలోకి జారిపోయాడు. ఆ మరుసటి రోజు రాహుల్ వచ్చాడు. టిఫిన్ టీలు అయిన తర్వాత రాహుల్ పెద్దక్క దగ్గర నుంచి ఫోన్ రావడం, అవతల నుంచి ఫోన్లో గట్టిగా మాటలు వినిపించడం. రాహుల్ విసుగ్గా, అక్క దయచేసి నాకు సంబంధాలు చూడడం మానేయండి. వచ్చేవాళ్ళు నాకు భార్యగా ఉండగలరేమో గాని నా పిల్లలకు తల్లి కాలేరు. నన్ను ఇలా ఉండనీయండి అని కోపంగా చెప్పి ఫోన్ పెట్టేయడం. అంతా చూస్తున్న రాఘవయ్య నెమ్మదిగా, అల్లుడు గారు మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. రాహుల్ వచ్చి సోఫాలో కూర్చొని, చెప్పండి మావయ్య అన్నాడు. ఏం లేదు బాబు, ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు. మళ్ళీ పెళ్లి చేసుకో బాబు. తల్లి లేని లోటు చిన్నపిల్లలకు బాగా తెలుస్తుంది. పిల్లల భవిష్యత్తు కోసమైనా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో బాబు. పోనీ బయట సంబంధం నీకు ఇష్టం లేకపోతే మా చిన్నమ్మాయి స్వప్న గురించి మీకు తెలుసు కదా, అది కూడా అన్ని పనులు చేస్తుంది. అక్క పిల్లల్ని తన సొంత పిల్లల్లా చూసుకుంటుంది. దాన్ని చేసుకో బాబు, మా బాధ్యత కూడా తీరిపోతుంది అన్నాడు. రాహుల్ చిన్నగా నవ్వుతూ, భలేవారే మావయ్య, స్వప్న నాకన్నా పదేళ్ళు చిన్నది, పైగా బాగా చదువుకుంది. పెళ్ళయి పిల్లలున్న నాకు ఇచ్చి స్వప్న జీవితం ఎందుకు పాడు చేస్తారు అన్నాడు.
అదేం లేదు బాబు, నీలాంటి మంచి వ్యక్తిని దానికి మేము తేలేం బాబు, ఆ స్తోమత కూడా మాకు లేదు. అందుకనే దయచేసి నా మాట కాదనకు బాబు, మీ కాళ్ళు పట్టుకుంటాను అని ప్రాధేయపడ్డాడు. భలే వారే మావయ్య, మీరు దయచేసి ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకండి అని నిర్మోహమాటంగా చెప్పాడు. రాఘవయ్య గారు జానకమ్మ చేసేదేమీ లేక బాధగా ఇంటికి వెళ్ళిపోయారు. పండక్కి పిల్లలు అల్లుడు హైదరాబాద్ నుంచి వస్తున్నారని ఫోన్ చేసి చెప్పారని జానకమ్మకు చెప్పాడు రాఘవయ్య. జానకమ్మకు ఎక్కడలేని ఆనందంతో మనసు నిండిపోయింది. అల్లుడు గారు ఈసారి వచ్చినప్పుడు ఎలాగైనా స్వప్నతో పెళ్లికి ఒప్పించాలని గట్టి పట్టుదలతో నిర్ణయం తీసుకుంది. అనుకున్న రోజు రానే వచ్చింది. పిల్లలు అల్లుడు రావడంతో ఇల్లంతా సందడిగా ఉంది. పిల్లలతో కలిసి చిన్నపిల్లలా ఆడుతున్న స్వప్నని నవ్వుతూ చూశాడు రాహుల్. పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందో చూశారుగా, దాన్ని పెళ్లి చేసుకొని దాని జీవితానికి ఒక దారి చూపించండి అంది జానకమ్మ. అత్తయ్య, మీరు కాసేపు ఈ పెళ్లి విషయం మాట్లాడకండి అంటుండగానే కారులో నలుగురు కొత్త వ్యక్తులు దిగారు. చూడటానికి బాగా డబ్బున్న వాళ్ళలా ఉన్నారు. రాఘవయ్య, జానకమ్మ ఆశ్చర్యంగా ఎవరన్నట్టు రాహుల్ వంక చూశారు. వచ్చిన కొత్త వ్యక్తుల్ని సాదరంగా ఆహ్వానించి కూర్చోమని చెప్పి, మామయ్య అభిరామ్ నా ఫ్రెండు, నాతో పాటు పనిచేస్తున్నాడు, నాకన్నా మంచి జీతం సంపాదిస్తున్నాడు, వీళ్ళు అభిరామ్ తల్లిదండ్రులు అని వాళ్ళకి పరిచయం చేసి మన స్వప్నకి సంబంధం మాట్లాడాను, ఫోటో చూపించాను, వాళ్ళకి స్వప్న నచ్చింది, స్వప్న కూడా నచ్చితే ఇక పెళ్లి చేయడమే ఆలస్యం అని చెప్పేసరికి ఇద్దరు నిర్ఘాంతపోయారు. అందరూ కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. కాని కట్నం కూడా వద్దని, అమ్మాయి తమకు బాగా నచ్చిందని, ముహూర్తాలు పెట్టుకుందామని, పెళ్లి ఖర్చులు కూడా తామే పెట్టుకుంటామని, తమకు ఒక్కగానొక్క కొడుకు, వచ్చే కోడలే తమను కూతురులా చూసుకోవాలని చెప్పి తాంబూలాలు మార్చుకొని వెళ్ళిపోయారు. అంతా కలలా జరిగిపోయిన దాన్ని చూసి సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారు రాఘవయ్య జానకమ్మలు. ఏమిటి బాబు ఇదంతా అన్నట్టు చూశారు. మామయ్య, స్వప్న చిన్నపిల్ల, తనకి తగ్గవాడు అభిరామ్, చాలా మంచివాడు, పేరెంట్స్ కూడా చాలా మంచివాళ్ళని నేను గ్యారంటీ ఇస్తాను అని నమ్మకంతో చెప్పాడు. రాఘవయ్య ఆలోచనలో పడినట్టుగా ఇంత మంచి సంబంధం కుదిరినందుకు సంతోషించాలో లేక మీలాంటి మంచివాడికి పిల్లలకు స్వప్న దూరం అవుతుందని బాధపడాలో తెలియడం లేదు. తల్లి లేని పిల్లల గురించి మాకు బాధగా ఉంది అన్నాడు. సరే మామయ్య, మీరంతగా మా గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మన రమ్యకు ఇష్టమైతే నా పిల్లలకు తల్లిగా ఉంటుందేమో అడిగి తెలుసుకోండి అనేసరికి ఇద్దరి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మోడు వారిపోయిందనుకొని అసలు రమ్య గురించి, ఆ పిల్ల జీవితం గురించి ఆలోచించలేదు. కానీ పెద్ద మనసు చేసుకొని రమ్యకి కొత్త జీవితాన్ని ఇస్తానంటున్న అల్లుణ్ణి కృతజ్ఞత భావంతో చూసింది జానకమ్మ.
కిచెన్లో పనిలో ఉన్న రమ్యను స్వప్న వెళ్ళి అడుగుతుంటే అమ్మా నాన్నల ఇష్టమని చిన్నగా నవ్వుతున్న రమ్యను చూడగానే ఆ తల్లిదండ్రులకు ఆనందంతో గుండె నిండిపోయింది. విధి వక్రించి తమ జీవితాలతో ఆడుకున్న ఆ దేవుడే అల్లుడి రూపంలో వచ్చి సొంత కొడుకుల తమ కష్టాలు బాధలు తీర్చాడనుకుంటూ కృతజ్ఞత భావంతో కన్నీళ్లు నిండిన కళ్ళతో అల్లుణ్ణి చూశారు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.